హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil Maliyakkal birthday celebrations అయితే Ssv స్టూడియోస్లో అయితే నిన్న నైట్ గ్రాండ్గా చాలా హ్యాపీగా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో Team మెంబర్స్ అందరూ కలిసి నిఖిల్కి కేక్ కట్ చేసి అందరూ హ్యాపీగా పెడుతూ ఉన్న ఫొటోస్ అయితే ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో హల్చల్ అయితే చేస్తున్నాయి. సో వీళ్ళంతా హ్యాపీగా నిఖిల్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అలాగే అక్కడ హీరోయిన్, అలాగే గణేష్ సార్ ఆయన కూడా తన ఫ్రెండ్ అని చెప్పారు కదా లాస్ట్ టైము. సో ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ని నిఖిల్ అయితే ఎలా సెలబ్రేట్ చేశాడో ఇప్పుడు నిఖిల్ బర్త్డే సెలబ్రేషన్స్ని అతను కూడా పక్కనే ఉండి హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. సో వాళ్ళ Team మెంబర్స్ అంతా చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఆ కేక్ పీసెస్ని పెడుతూ ఆ పిక్స్ అయితే ఇప్పుడు చాలా బాగా అనిపిస్తున్నాయి అందరికీ కూడా. సో ఒక వ్యక్తిని ఇంతమంది ఆదరించే వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా ఆ వ్యక్తి ఎందుకు హ్యాపీగా ఉండడండి? సో నిఖిల్కి అయితే అన్ని హ్యాపీ డేస్ వచ్చాయనే చెప్పాలి. సో తన కష్టానికి తగ్గ ప్రతిఫలం బిగ్ బాస్లో అయితే దక్కిందనే చెప్పాలి. అలాగే వచ్చిన తర్వాత తనైతే ఇంకా ఫ్యాన్ బేస్ని పెంచుకుంటూ పోతున్నాడే కానీ ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయకుండా ప్రతి ప్రోగ్రాంలో కనపడుతూ తన ఎంతో కష్టపడుతూ ఎంతో నిజాయితీగా అయితే ఈ వర్క్ అంతటిని చాలా చేసుకుంటూ వస్తున్నాడు. సో ఇంకా ఇలాగే తన వర్క్ అంతా చక్కగా చేసుకోవాలి, మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, మంచి మంచి సినిమాలు చేయాలి, మంచి అవకాశాలు రావాలి. తన మీద ఉన్నటువంటి నెగిటివిటీ అంతా పోయి పాజిటివ్ని తనైతే ఇంకా సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇప్పటితో ఇది ఎండింగ్ కాదండి సెలబ్రేషన్స్, ఇది స్టార్టింగ్ కాబట్టి. సో ఇంకా తన ఫ్యాన్స్ అయితే నిన్నటి నుంచే స్టార్ట్ చేసేసారు కేక్స్ కట్ చేయడం. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీగా తనతో పాటు కేక్ని పెడుతూ అలాగే ఆ పిక్స్ని కూడా షేర్ చేస్తున్నారు. అలాగే వాళ్ళ బ్రదర్ అండి. సో నిజంగా నిఖిల్ అంటే ఎంత ఇష్టం అనుకోవాలో తన బ్రదర్కి కూడా. సో తనైతే వాళ్ళ అన్నయ్యతో ఉన్నటువంటి ఫొటోస్ని షేర్ చేసి తన కూడా బర్త్డే విషెస్ని అయితే తెలుపుతూ ఉన్నాడు ఇన్స్టాగ్రామ్లో. సో ఇలా తన ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్, ఫ్యాన్స్ అంతా కూడా విషెస్ అయితే చెప్తున్నారు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.